రైతులకు సంబంధించి ఏపీలో రైతులకు సంబంధించి మరికొన్ని రోజుల్లో మొదటి విడత రైతు భరోసా నిధులైతే అందుకోబోతూ ఉన్నారన్నమాట. సో మొదటి విడత అన్నదాత సుఖీభవల పథకంలో భాగంగా రైతు భరోసాకు సంబంధించి మొదటి విడత సో రాష్ట్ర ప్రభుత్వం చూసుకున్నట్లయితే 7,000 రూపాయలు అయితే విడుదల చేయబోతోందన్నమాట. ఇప్పుడే మనకి అందిన తాజా సమాచారం ప్రకారం చూసుకున్నట్లయితే మొదటి విడతలో భాగంగా 7,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు annadata sukhibhava పథకం కింద అయితే విడుదల చేయబోతుంది. అతి తొందరలోని ఈ డబ్బులు అయితే విడుదల చేస్తామంటూ ఆల్రెడీ చెప్పడం అయితే జరిగింది. ఇందులో భాగంగా ఆల్రెడీ బడ్జెట్లో డబ్బులు కూడా కేటాయింపులు అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఈ నేపథ్యంలో రైతులు ఎవరైతే ఉంటారో ఏపీలోని మొట్టమొదటి ఆర్థిక సాయం అంటే కూటమి ప్రభుత్వం నుంచి అందే మొట్టమొదటి ఆర్థిక సాయం అందుకోబోతూ ఉన్నారు. అందులో భాగంగా 7,000 రూపాయలు అయితే వీరి ఖాతాలకు అయితే జమ కాబోతున్నాయి. ఈ 7,000 కూడా మనకి తొందరలోనే వీరి ఖాతాలకు అయితే జమ చేస్తామని చెప్పారు. అతి తొందరలో అని మీకు చెప్పింది ఏంటంటే ఉగాది తర్వాత ఈ డబ్బులు అయితే వేస్తారని చెప్పేసి చెప్తున్నారనమాట. సో ఈ విధంగా రైతులకు సంబంధించి మొదటి ఆర్థిక సాయం అయితే అందబోతుందన్నమాట ఏపీలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి. ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.